హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో దోశ అలాగే దీనికి మంచి కాంబినేషన్గా పల్లీల చట్నీ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడ దోశ పిండి మాత్రం మిక్సీ పట్టిన తర్వాత మాత్రమే దోశ వేస్తున్నాను. ముందు రోజు మిక్సీ పట్టకుండా ఎప్పుడైతే దోశ వేస్తామో ఆ టైంలో మాత్రమే మిక్సీ పట్టేసి దోశ చేస్తున్నాను. అంటే కొంచెం పులవకుండా ఉండే పిండితో మాత్రమే దోశ వేస్తున్నాను. మరి ఈ విధంగా మీకు నచ్చినట్టయితే ఇలా ట్రై చేయండి ఒకసారి. మరి ఈ దోశలను ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అలాగే దీనికి సమానంగా ఒక కప్పు బియ్యం కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూను మెంతులు కూడా తీసుకుంటున్నాను. మెంతులు వేస్తే పిండి కొంచెం బంకలాగా వస్తుంది, అట్లాంటప్పుడు దోశలు బాగా వస్తాయని నేను పావు కప్పు మెంతులు కూడా వేసేసి ఒక 2 టైమ్స్ మంచిగా కడిగేసి తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేసి నైట్ నానబెట్టేస్తున్నాను. వీటిని 8 అవర్స్ వరకు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ పట్టే కంటే ఒక అరగంట ముందుగా పావు కప్పు అటుకులు అలాగే ఒక టేబుల్ స్పూను శనగపప్పు ఇవి కూడా నానబెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. తర్వాత ఈ మినపపప్పు బియ్యాన్ని ఒకసారి కడిగేసి వీటిని మిక్సీలో వేయాలి. అలాగే ఇందాక నానబెట్టిన అటుకులు అలాగే శనగపప్పు ఉంది కదా, అది కూడా మిక్సీలో వేసేసి అంతా కలిపి మిక్సీ పట్టేసుకోవాలి ఇలా. తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని ఇలా అంతా బాగా కలిసేటట్టు కలపాలి. చూడండి, పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా ఉంటుంది. నేను దీన్ని వెట్ గ్రైండర్లో వేసాను కాబట్టి ఇలా కొంచెం ఉండలుండలుగా ఉంది కాబట్టి దీన్ని ఒక 5 నిమిషాలు బాగా కలుపుతున్నాను. మామూలుగా మిక్సీలో వేస్తే డైరెక్ట్గా దోశ వేసుకోవచ్చు. దీనికోసము పల్లీల చట్నీ చేస్తున్నాను కాబట్టి ఇలా కలిపేసి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పల్లీలు వేస్తున్నాను. పల్లీలన్నీ కూడా సమానంగా వేయించుకోవాలంటే ఇట్లా కలుపుకుంటూ వేయించుకుంటే సమానంగా వేయించుకోవచ్చు. తర్వాత వీటిని చల్లగా చేసేసి పొట్టు తీసేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 5 లేదా 6 పచ్చిమిర్చిలు వేసేసి వీటిని కూడా ఇలా లైట్గా కాల్చిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టడానికి చల్లగా చేసి ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించిన పల్లీలు అలాగే పచ్చిమిర్చి అలాగే ఇలా వెల్లుల్లిని కూడా వేసేసి అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి ఒక గ్లాస్ వరకు అంటే టీ గ్లాస్ వరకు మంచినీళ్ళు వేసేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. నేనైతే కొంచెం పల్చగానే చేశాను, కావాలంటే కొంచెం నీళ్ళు తక్కువ చేస్తే చిక్కగా అవుతుంది.
మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసి ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా దీంట్లో కడిగి వేస్తున్నాను. ఉంటే కనుక 2 ఎండుమిర్చిలను కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ పోపు అంతా కూడా ముందుగా మిక్సీ పట్టిన చట్నీలోకి వేసేస్తున్నాను. కొందరు పసుపు వేసుకుంటారు, పసుపు నచ్చిన వాళ్ళు పసుపు కూడా పోపులో వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ దోశ వేస్తున్నాను. ఫస్ట్ దోశ ఎప్పుడైనా సరే నాకైతే సరిగా రాదండి, అందుకోసమని ఇంత చిన్నగా వేస్తున్నాను. ఎవరికైనా ఫస్ట్ దోశ కానీ ఫస్ట్ చపాతీ కానీ పర్ఫెక్ట్గా వస్తే ఎలా వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే ఇవ్వండి. అందుకనే నేను ఫస్ట్ దోశ ఇంత చిన్నగా వేస్తున్నాను. ఇది ఎలాగో అంత బాగుండదు కదా, పక్కన పెట్టేస్తామనేసి ఇంత చిన్నగా వేస్తున్నాను. తర్వాత దీన్ని ఇలా కాల్చేసి కొని పక్కన పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత అసలు దోశ వేయడానికి దోశ ప్యాన్ పైన కొంచెం నీళ్లు చల్లాలి. దోశ అనేది గరిటెతో వేస్తున్నప్పుడు మనకి గరిటెకు అంటుకోకుండా ఉండడానికని కొంచెం చల్లగా చేయాలి కాబట్టి కొంచెం నీళ్లు చల్లేసి ఇలా వేసేసుకోవాలి. దోశనంతా కూడా పిండి వేసేసి ఇలా వెడల్పుగా అనుకోవాలి. ఇలా దోశ మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే వేయొద్దు. ఇలా ఒక నిమిషం కాలిన తర్వాత దోశను తీసేస్తే సరిపోతుంది. దోశను ఎప్పుడు కూడా రెండో సైడు వేసుకోవద్దు, బాగుండదు దోశ. ఇలాగే మనకు కావాల్సిన దోశలన్నీ చేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా ముందు దోశ వేసేటప్పుడు కొంచెం ప్యాన్ను చల్లగా చేయాలి, అంటే కొన్ని నీళ్ళు చల్లితే చల్లగా అయిపోతుంది. తర్వాత కావాల్సిన పిండి వేసేసి దాన్ని వెడల్పుగా అనాలి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చేసి 1 లేదంటే 2 నిమిషాలు కాలిన తర్వాత దోశ దాన్ని తీసేసి సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవాలి. దోశ కాలడానికైతే ఎక్కువ టైం తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే దోశలు కాలుతాయి కాబట్టి ఈజీగా ఎన్ని దోశలైనా ఇలా ఇంట్లోనే వేసుకుంటే ఎంత హాయిగా తినొచ్చు చెప్పండి. ఇంకా కొంచెం స్పెషల్గా తినాలనుకుంటే ఉప్మా లేదంటే ఆలు ఫ్రై ఇలా ఏదైనా సరే దోశ పైన వేసేసి ఎన్ని దోశలైనా సరే ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. మామూలుగా రెగ్యులర్గా ఎక్కువ హడావిడి ఉన్నప్పుడు ఇలా చేసేసుకుంటే సరిపోతుందని నేనైతే ఈ విధంగా చేశాను. ఎక్కువగా ప్రొద్దున అంటే హడావిడి ఉంటుంది కాబట్టి ఈ రకంగా చేసుకుంటే బాగుంటుందనేసి నేనైతే ఇలా చేశాను. మీకు ఈ రకంగా చేయడం నచ్చితే ఇలా చేయండి, చాలా బాగా కుదురుతుంది. అప్పటికప్పుడు ఎన్ని దోశలైనా సరే చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను ఇన్స్టెంట్ దోశ కూడా చేశాను. మీరు ఇలా ఏ రకంగా చేసినా కూడా చాలా బాగా కుదురుతాయి.
మీకు ఈ దోశ చేసిన విధానం కనుక నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీల కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.